ఇక జేవీసీ సర్వే ప్రకారం బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు, ఆమ్ ఆద్మీకి ఇరవై రెండు నుంచి ముప్పై ఒక్క స్థానాలు దక్కే ఛాన్సెస్ ఉన్నాయి. టైమ్స్ now survey ప్రకారం బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు, ఆమ్ ఆద్మీకి ఇరవై రెండు నుంచి ముప్పై ఒక్క సీట్లు దక్కే అవకాశం ఉంది. పీ మార్క్ సర్వే ప్రకారం ఫలితాలు బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది, ఆమ్ ఆద్మీకి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి సీట్లు రాబోతున్నాయి. డివి రీసెర్చ్ సర్వే ప్రకారం బీజేపీకి ముప్పై ఆరు నుంచి నలభై నాలుగు, ఆమ్ ఆద్మీకి ఇరవై ఆరు నుంచి ముప్పై నాలుగు సీట్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మ్యాట్రిస్ సర్వే ప్రకారం బీజేపీకి ముప్పై ఐదు నుంచి నలభై, ఆమ్ ఆద్మీకి ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు సీట్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఇవన్నీ చూస్తుంటే బీజేపీ వన్ సైడెడ్ గా అధికారం దక్కించుకోవడం ఖాయమే అని అనిపిస్తోంది. కానీ ప్రతి ఎగ్జిట్ పోల్స్ లో ఏదో ఒక సర్వే ఫలితం అయితే ఆకట్టుకుంటోంది. ఆ రిజల్ట్ ప్రత్యేకంగా మిగతా ఫలితాలకు భిన్నంగా ఉంటూ మరో పార్టీకి అధికారాన్ని సూచిస్తోంది. ఢిల్లీ ఎన్నికలపై కూడా ఓ సర్వే అలాగే ఫలితాన్నిచ్చింది. ఆమ్ ఆద్మీకి స్పష్టమైన అధికారం వస్తుందని అంచనాలు వేసింది. అదే వి ప్రిసైడ్ సర్వే. ఈ సంస్థ ప్రకటించిన ఫలితం ప్రకారం ఆమ్ ఆద్మీ ఏకంగా నలభై ఆరు నుంచి యాభై రెండు సీట్లు సాధించి మళ్లీ అధికారాన్ని దక్కించుకుంటుంది. బీజేపీ మాత్రం పద్దెనిమిది నుంచి ఇరవై మూడు స్థానాలకే పరిమితం అవుతుంది. ఇక ఇప్పుడు చెప్పుకున్న పది సర్వేల ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీకి మూడు లోపే సీట్లు వచ్చే అవకాశం ఉందని తేలుతోంది. ఓవరాల్ గా చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ ఫలితాల సరళిని గమనిస్తే బీజేపీకి ఢిల్లీ పీఠం దక్కడం ఖాయంగా కనిపిస్తోంది. ఇందులో నిజమెంతో తేలాలంటే అధికారిక ఫలితాల కోసం వెయిట్ చేయాల్సిందే. ఢిల్లీ ఎన్నికలు, ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు సరళిపై మీ అభిప్రాయం ఏంటి?